జర్నలిస్టులపై దాడి చేసిన విషయంలో నిందితులపై వెంటనే చర్యలు తీసుకోకపోతే పెన్ పవరేంటో ప్రభుత్వానికి చూపిస్తామని ఆత్మకూరు ఏపీడబ్ల్యూజే నేతలు హెచ్చరించారు. అనంతపురం జిల్లా రాప్తాడులో సాక్షాత్తు ముఖ్యమంత్రి సభలోనే ఫోటో జర్నలిస్టుపై జరిపిన దాడి అత్యంత హేయమైన చర్య అని పలువురు ఆత్మకూరు నియోజకవర్గ జర్నలిస్టులు ఖండించారు. మంగళవారం నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలో ఏపీడబ్ల్యూజే జర్నలిస్టుల యూనియన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులు, రాజకీయ పార్టీల నేతలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు నిరసన ర్యాలీ చేపట్టారు. పట్టణ పురవీధుల్లో నినాదాలు చేస్తూ బీఎస్ఆర్ సెంటర్లో మానవహారం ఏర్పాటు చేశారు. అనంతరం అక్కడి నుంచి ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని ఆర్డీఓ మధులతకు వినతిపత్రం సమర్పించారు. జర్నలిస్టుపై దాడి చేసిన దుండగులపై కఠినమైన చర్యలు తీసుకునేలా సిఫార్సు చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షులు సోమా వెంకట సుబ్బయ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు బైనబోయిన వెంకటేశ్వర్లతో పాటు పలువురు వక్తలు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధులైన జర్నలిస్టులపై దాడి చేయడం సిగ్గుచేటన్నారు. సాక్షాత్తు సీఎం సభలో ఇలా జరగడం ఏమిటని వారు ప్రశ్నించారు. ఇది మంచి పద్ధతి కాదని, జరిగిన దాడిపై సరైన విచారణ చేపట్టి వెంటనే నిందితులను అరెస్టు చేయాలని కోరారు. ఈ విషయంలో నిర్లక్ష్యం వహిస్తే జర్నలిస్టుల పవరేమిటో ప్రభుత్వానికి చూపిస్తామని హెచ్చరించారు.
ఈరోజు Andhra Pradesh Union of Working Journalist A P U W J Nellore జిల్లా శాఖ పిలుపు మేరకు అనంతపురంలో మండల జిల్లా రాప్తాడులో జరిగిన జర్నలిస్టుపై దాడిని ఖండిస్తూ మన ఆత్మకూరు ప్రాంత ప్రింట్, ఎలక్ట్రానిక్, యూట్యూబ్ జర్నలిస్టులందరూ కలిసి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. మిత్రులారా, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జర్నలిస్టుగా మనం అందరం గమనిస్తున్నాం, అనేక రకమైన దాడులు, దౌర్జన్యపూరిత వాతావరణం, వాటన్నిటి దానికి మనకు వెళ్లకుంటే జర్నలిస్టులపై దాడులు అధికమయ్యాయి. ఈ ప్రభుత్వ హయాంలో నర్సాపురం, కర్నూలు, ఈరోజు అనంతపురం ఈ జిల్లాల్లో దాడులు బాగా విపరీతంగా జరిగాయి. మిగతా జిల్లాల్లో కూడా జరిగేది అటుంచితే మన నియోజకవర్గంలోనే గత రెండు నెలల క్రితం చేజర్ల మండలంలో ఒక విలేకరిపై దాడి జరిగింది, ఒక విలేకరిపై దాడికి యత్నం జరిగింది. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే అసలు ఈ ప్రభుత్వ హయాంలో ప్రజాస్వామ్యం బతికుందా అనే డౌట్ వస్తుంది. జర్నలిజానికి ఒక స్వేచ్ఛ ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ జర్నలిస్టులపై భౌతిక దాడులకు పాల్పడడం చట్టరీత్యా నేరం. దాన్ని ఎవరు అంగీకరించరు. ప్రజాస్వామ్యవాదులంతా ఖండిస్తూనే ఉంటారు. కానీ దాడులు మాత్రం యథావిధిగా కొనసాగుతూనే ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనంతపురం జిల్లాలో సీఎం జగన్మోహన్ రెడ్డి సాక్షిగా ఆయన సమావేశంలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపై అత్యంత పాశవికంగా, రాక్షసత్వంగా, పైశాచికంగా ఒక ఏడు మంది గూండాలు విపరీతంగా కొట్టి తీవ్ర గాయాలు పాలు చేస్తే ఆయన ఈరోజు చావు బతుకుల మధ్య హైదరాబాద్లో మెరుగైన చికిత్స పొందేందుకు తరలిస్తే అక్కడ చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ సంఘటనను మనం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో జర్నలిస్టుల ఐక్యతను మీరు తక్కువ అంచనా వేయొద్దని చెప్పేసి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. దాడులు చేసిన అసలైన నిందితుల్ని ఏదో నామకే వాస్తే ఒక పది మందిని అరెస్ట్ చేశాం, ఇరవై మందిని చేశాం అనేది కాదు. అసలైన దోషులు వీడియో ఆధారాలు ఉన్నాయి, మీకు అంతకంటే సాక్ష్యాలు అవసరం లేదు. కాబట్టి ఈ ఆధారంతో అసలైన దోషులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పత్రికా స్వేచ్ఛను కాపాడాలని, జర్నలిస్టులకు రక్షణగా నిలవాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ.
జర్నలిస్టులపై దాడులను ఖండించడానికి ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే తరలివచ్చి సంఘీభావం ప్రకటించిన అన్ని పార్టీల నేతలకు, కార్యకర్తలకు, ప్రజా సంఘాల నేతలకు, స్వచ్ఛంద సంస్థల వారికి, విద్యార్థి సంఘాల నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జర్నలిస్టులపై దాడులు అనేది అనైతిక చర్య. జర్నలిస్టులు వార్తలను వార్తల రూపాల్లో రాసేవారే కానీ వ్యక్తిగత కక్షలు ఎవరిపైనా ఉండవు. ఈ విధంగా దాడి చేయడం అసలు మరీ దారుణం. విలేకరులకి వ్యక్తిగతంగా ఏదైనా కక్షలుంటే దోచుకోవడాలు అటువంటి చిన్న చిన్న తగులు చూసామే కానీ ఆ వీడియో క్లిప్పింగ్ చూస్తుంటే పట్టుబట్టి మరీ వ్యక్తిగతంగా ఏదో పాత కక్షలు దృష్టిలో పెట్టుకొని దాడి చేసినట్లుగా కనిపిస్తుంది. ఆ వ్యక్తులు ఎవరన్నది స్పష్టంగా వీడియోల రూపంలో, క్లిప్పింగ్ల రూపంలో బయటకు వచ్చాయి. వెంటనే అరెస్ట్ చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభలోనే ఈ విధంగా విలేకరులపై దాడులు జరుగుతూ ఉంటే ఇక ఈ ప్రభుత్వం ప్రభుత్వంలో ఈ జర్నలిస్టుల యొక్క మనుగడ ఏంటనేది చెప్పగానే అర్థమవుతుంది.
రాప్తాడు రా రా అంటుంది రా అంటుంది అంటే మీ వైసీపీ కార్యకర్తలు రాప్తాడుకు వచ్చినారేమో. ఆ మీడియా ప్రతినిధులు రాప్తాడుకి ఎందుకు వచ్చినారంటే ప్రజల కోసము, ప్రజల శ్రేయస్సు కోసము. ఈ యొక్క పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఈ పార్టీలు ఏ యొక్క హామీలు ఇస్తున్నాయి, రాబోయే ఎన్నికల్లో ప్రజల చైతన్యం చేయడం కోసం రాప్తాడుకు వచ్చినారు తప్ప వైసీపీ గుండాల చేతిలో దెబ్బలు తీయడానికి రాలని చెప్పి గుర్తుపెట్టుకోమని ముఖ్యమంత్రి గారికి వైసీపీ కార్యకర్తలకు హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు నాలుగు స్తంభాలు ఈ యొక్క సమాజంలో ప్రజలను కాపాడడం కోసం నాలుగు స్తంభాలు ఏవైతే ఉన్నాయో, లాస్ట్ మూడో స్తంభం ఏదైతే జర్నలిస్ట్ మనం అనుకుంటున్నారో, ఏబిఎన్కి ఒక స్తంభము, సాక్షికి ఒక స్తంభము, లేకపోతే ఈనాడుకు ఒక స్తంభం కాదు, మీడియా అందరూ కలిపి ఒకటే స్తంభం ఉంది, గుర్తుపెట్టుకోమని ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్నటువంటి మీడియా మీద దాడి చేస్తే దీన్ని ఏ విధంగా పరిణమించుకోవాలో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారిని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రజల్ని చైతన్యపరిచే దాంట్లో, ప్రజల సమస్యలు పరిష్కరించే దాంట్లో, ప్రజల సమస్యల్ని, ప్రజల బాగోగుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోపోవడంలో మీడియా క్రియాకాలంగా పాత్ర పోషిస్తా ఉంది. దాన్ని గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నాం. కాబట్టి మీడియా మాత్రమే ఉంది, ఫోటోలు తీస్తా ఉంది, వీడియో షూట్ చేస్తారు, పేపర్లు వస్తాయి అనుకోవద్దు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది మీడియా వెనకాల ఉన్నారని చెప్పేసి ఈ పార్టీ కాదు అన్ని పార్టీలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నాలుగు స్తంభాలు, నాలుగో స్తంభం బలమైంది ముఖ్యమంత్రి గారు. మరొకసారి ఇలాంటి దాడులు కానీ జరిగితే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఏదైతే పెన్ అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని పకిలింపు చేస్తా ఉందో, రాబోయే రోజుల్లో మీడియా చేతిలో ఉన్న ఆ కెమెరాలు, ఆ పెన్ను, ఆ యొక్క నాలెడ్జ్ ఈరోజు మీ ప్రభుత్వానికి ఈరోజు గద్దె దింపడం కోసం కూడా పనిచేస్తా తెలియజేసుకుంటూ పెన్ను పవర్ ఏందో రాబోయే రోజుల్లో మీడియా ప్రతినిధులు చూపిస్తారు, ప్రజల పవర్ ఏందో చూపిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మీడియా మీద దాడి చేసిన వారిని వెంటనే తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై హింద్, జై భారత్.
జర్నలిస్టులపై పొలిటికల్ గుండాలు దాడి చేయడం నశించాలి, నశించాలి జర్నలిస్టులపై దాడులను.
గూండాల రౌడీయిజం, ప్రభుత్వ గూండాల రౌడీయిజం, ప్రభుత్వ గూండాల రౌడీయిజం, ప్రభుత్వ గూండాల రౌడీయిజం, మీడియాపై రౌడీల గూండాయిజం.
గూండాలు దాడి చేయడం నశించాలి, నశించాలి మీడియాపై దాడి చేయడం. సిగ్గో సిగ్గో మీడియాపై దాడి చేయడం, మీడియాపై దాడి చేయడం, సిగ్గో సిగ్గో మీడియాపై దాడి చేయడం, సిగ్గో సిగ్గో మీడియా నశించాలి, నశించాలి మీడియాపై దాడి చేయడాన్ని నశించాలి, నశించాలి మీడియాపై దాడి చేయడం.
గూండాలు వెంటనే, గూండాలు వెంటనే.
మీడియాపై దాడిని, మీడియాపై దాడిని
ప్రభుత్వం దాడి చేసిన వారిపై ఖండించదు వెంటనే, మీడియాపై దాడి చేసిన వారిపై ఖండించదు వెంటనే.
విలేకరులపై దాడిని రౌడీజం నశించాలి, రౌడీజం.
ప్రభుత్వానికి ప్రజలకు వారసైన మీడియాపై దాడి చేసే గుండాలు వెంటనే, ప్రభుత్వానికి ప్రజలకు వారసైన మీడియాపై దాడి చేసే గుండాలు వెంటనే నశించాలి, నశించాలి జర్నలిస్టులపై దాడులను, నశించాలి, నశించాలి జర్నలిస్టులపై దాడులను ఖండించండి, ఖండించండి జర్నలిస్టులపై దాడులను. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సిగ్గో సిగ్గో జర్నలిస్టులపై దాడులు, సిగ్గో సిగ్గో జర్నలిస్టులపై పొలిటికల్ గుండాల. నశించాలి, నశించాలి జర్నలిస్టులపై దాడులు.